ఓం శ్రీ గురు అమలానంద పండరీనాథ నిజ గురవే నమః. మనము అనుష్ఠాన గ్రంథములోని షోడశోపచార ఉపచారములలో యజ్ఞోపవీతాన్ని మద్గురునకు సమర్పించుకుంటున్నాము. ఏమంటున్నాడు శ్లోకములో అంటే, కర్పాసతంతు నా శుభ్రం రచితం తేర్పితం మయా సంగృహాన్నమిదం యజ్ఞ సూత్రం పాత్రం దయానిధే అంటున్నాడు. ఓ దయానిధి, శుభ్రమైన మూలాధారముతో, శుభ్రమైన నూలు దారముతో తయారు చేయబడిన ఈ నూలు జనిధమును ధరించుటకు సమర్పించుచున్నాను అని అంటున్నాడు. వ్యాచార్థముగా మనము గురుమూర్తికి ఇలాంటి నూలుతో తయారు చేసినటువంటి యొక్క జంధ్యమును మనము సమర్పించుకొనవలెను. మరి దాని యొక్క లక్ష్యార్థం ఏమంటే, కోరికలు కలిగి భ్రాంతి రూప అజ్ఞానములో మునిగి తేలుచున్న నీకు నాకు మరి ఉపనయన చిహ్నమగు జంధ్యము ధరించుట అవసరమే. అట్టి నాకు ఆత్మజ్ఞానోపనయన ప్రధానము గావించుమని కోరియే నీకు యజ్ఞోపవీతమును సమర్పించుచున్నాను. నీవు సూత్రాత్మస్వరూపుడవు. సర్వ చరాచర జగత్తునందు హారములలో దారము వలె నున్నవాని హారములో దారము వలె నున్నావనేడి ఆత్మదృష్టి పెంపొందించుట కొరకే నీకీ సూత్రము, ఈ సూత్రమర్పించుచున్నాను అని, జంధ్యము అర్పించుచున్నానని దీని యొక్క లక్ష్యార్థము. మరి మనకు గీతార్థ దరువులలో కూడా ఏమని చెప్తున్నాడంటే, సప్తచక్రంబులకు మీద గుప్తమయ్యి నడుచు అముసోహమను సూత్రమందు మూడు మాతృకలనొకటి గనుగా ఇత్రి కొరకు బ్రహ్మముడి పెట్టితిది మూల భ్రాంతి అనేటి జంధ్యమోదారింపుమా.
నేనీవానే సంధ్యా భ్రమాదీర్చుమా వంద్యాసోను నీ భ్రాంతి వలదోచు ఎరుకలో సంధ్యాలెన్నియో దోచు స్వానుభావమే భ్రాంతి జంధ్యామోదారింపోమా నేనీవానే సంధ్యా భ్రమాదీర్చుమా. ఇక్కడ సప్తచక్రంబులకు మీద గుప్తమయ్యి నడుచు హంసోహమను సూత్రమందు మూడు. ఈ మాతృక స్థానం అనేటువంటిది మనలో ఉన్నటువంటిది ఈ యొక్క పింగళ, యమున, సరస్వతి అనేటువంటి ఈ మూడు నాడులు నాలుగు ఏవైతే ఉన్నావో ఇవి మనం చెప్పుకున్నాం కదా ఇదివరకే. మరి ఆ విధంగానే ఇక్కడ పింగళ, యమున, సరస్వతి అనేటువంటి ఈ మూడు నాలుల నుండి ప్రవహించేటువంటి ఏ నదులైతే ఉన్నాయో ఆ నదులే అదే ప్రాణస్వరూపమైనటువంటి వాయువు. ఆ వాయువు మరి ఈ మూడు నాళ్ళు ఈ ఇడ, పింగళ, యమున, సరస్వతి అనేటువంటి ఈ మూడు నాడులు ఇవి సహస్రారం అనేటువంటి మన జడవలే ఇవి అల్లుకొని ఉన్నవి. అంటే ఎక్కడి నుంచి సహస్రారం అంటే మన తల పైనుంచి ఎక్కడ మనకు ఎంట్రుకలు ముడిపడతాయో జడాలుటకు అక్కడ సూర్యుడు ఎక్కడనైతే ఉంటుందో అక్కడ పాయలు అవి నెత్తి మీద నుంచి, అంటే అది సహస్రారం అనేటువంటి దాని నుండి మరి ఆ పాయల వలె జడ పాయల వలె అది అల్లుకొని మూడు పాయల వలె మరి అక్కడ నెత్తి స్థానం అనేటువంటి సహస్రార స్థానం నుండి ఆధార చక్రం అనేటువంటి గుదస్థానం వరకు అవి నాడులు ఉన్నవి. మరి దాన్ని అది మాతృక స్థానం కాబట్టి ఆ మాతృక స్థానం యందు ఉన్నటువంటివి ఈ సప్త చక్రములు అనేటువంటి కమలము దాని అందే ఆధారం మొదలుకొని సహస్రారం వరకు ఈ 7 కమలములు అనేటువంటివి ఉన్నవి. ఆ 7 కమలములే 7 మనకు భువనాలు, మరి 7 అధిపతులు అనేటువంటి దేవతలు కూడా అని చెప్పుకున్నాం కదా ఇదివరకు మనము. మరి ఆ విధంగానే ఇక్కడ మరి ఆగ్నేయ చక్రమందు ఉన్నటువంటి అం అనేటువంటి అక్షరం ఏదైతే ఉన్నదో ఆ అమ్ అనేటువంటి అక్షరం నుండి అంశ, ఆ అమ్ అనేటువంటి అక్షరం నుండి ఆగ్నేయ చక్రం నుండి అది కిందికి దిగినప్పుడు కింద ఆధార చక్రం అనేటువంటి దాన్ని అందుకు అక్కడ నిలిచినప్పుడు అది స అనే అక్షరము మొదలవుతుంది. కాబట్టి ఆధార చక్రమునకు 4 దళములు కాబట్టి అందులో స అనే అక్షరం ఉంటుంది. కాబట్టి మరి ఆజ్ఞాచక్రమునకు అం క్షం అనేటువంటివి రెండు దళాలు కాబట్టి అక్కడ అం అనే అక్షరం, అం అనేటువంటి అక్షరం ఏదైతే ఉందో మరి కింద ఉన్నటువంటి ఆధార కమలం యందు ఉన్నటువంటి స అనే అక్షరమునకు అది రెండు కలిసినప్పుడు అంస అవుతుంది. మరి అట్లా అంస అనేటువంటి పేరుతో ఇది మరి ఆ సహస్రారం నుంచి కిందికి దిగుతుంది. మరి ఆధారం మొదలుకొని మళ్ళీ సహస్రారమునకు వచ్చేటప్పుడు ఎక్కేటప్పుడు అది కింద ఉన్నటువంటి స అనే అక్షరము మొదలుకొని మరి ఆజ్ఞాచక్రం మీద ఉన్నటువంటి అం అనేటువంటి దానికి అవి రెండు కలిసినట్లయితే సం సోహం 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 అనేటువంటి భావం మనకు వెల్లడవుతుంది. కాబట్టి అంశ అనేప్పుడు కిందికి అది ప్రయాణం చేసినప్పుడు అంశ రూపంతో ప్రయాణం చేస్తుంది. అది ఆధారం నుండి పైకి ఆ సహస్రారం వచ్చేటప్పుడు సోహం నేనెవరు నేనెవరు, ఆ పరమాత్మ నేనే నేనే, సోహం సోహం అదే నేను అదే నేను అంటే అదే అంటే ఆ పరమాత్మనే నేను అనేటువంటి భావంతో అది సంచారం చేస్తుంది. మరి అలాంటి సంచారం చేసేటువంటి అంశ అనేటువంటి దాన్ని నేననేటువంటి ఆ పరమాత్మ మరి దానికి మూలం ఉందా అంటే అది లేదు. కాబట్టి ఇది ఏమంటున్నాడు, వంద్యాసోను నీ భ్రాంతి వలదోచు ఎరుకాలో. వంద్యాసూరుని వలె అది ఉంది. వంద్యాసునుడు అంటే గొడ్రాలు బిడ్డ, గొడ్రాలకు బిడ్డ పుట్టిందా అంటే పుట్టనే లేదు. కాబట్టి ఆ గొడ్రాలు బిడ్డ వలె అది అంశ స్వరూపంతోని ఆ 7 సప్త చక్రములకు సంచారం చేసేటువంటి అంశ అనేటువంటి ఆ నేను ఏదైతే ఉందో ఆ నేనే అది పరమాత్మ స్వరూపం. కాబట్టి అది గొడ్రాలు బిడ్డ వంటిది. కాబట్టి అలాంటి గొడ్రాలు బిడ్డ అందే అనేటువంటిది అది ఎరక. కాబట్టి ఆ ఎరక ఎట్లుంది ఇప్పుడు అని అంటే అది గొడ్రాలు బిడ్డ వలె ఉన్నది. కాబట్టి ఆ గొడ్రాలు బిడ్డ, గొడ్రాలకు బిడ్డ పుట్టిందా అంటే పుట్టనే లేదు. కాబట్టి ఆ పుట్టనే లేదు అనేటువంటిది అది దాని అందు మరి యొక్క జీవేశ్వర జగత్తంతా కూడా దాని నుండే తోచింది. కాబట్టి అదే తోచింది అన్నప్పుడు దాని నుంచి కలిగినటువంటిదంతా కూడా తోచినదే. అలాంటి తోచినటువంటి ఆ అంశ అనేటువంటి నేననేటువంటి జంధ్యమును బట్టి మరి గురుమూర్తికి జంధ్యముగా సమర్పించుకుంటున్నాడు. ఇక్కడ మనం కూడా జంధ్యముగా గురుమూర్తికి సమర్పించుకుంటున్నాము అని ఒక గీతార్థ మనకు తెలియజేస్తున్నాడు. మరి మన గురువుగారు కూడా అదే మాట చెప్తున్నాడు ఇక్కడ తేట గీతలో పాటు. ఏమంటున్నాడంటే, ఏడు కొండల మీదకు నెక్కి దిగుచు ఆడుచుండెడి అంశయే యజ్ఞసూత్ర మనసునే తెచ్చినాడనానందమూర్తి నూతనం భగు యజ్ఞోపవీతమిదిగో.
అని అంటున్నాడు ఇక్కడ. అంటే ఏడు కొండల మీదకెక్కి దిగుచు ఆడుచుండడి అంశయే అది యజ్ఞసూత్రం అనేటువంటి యజ్ఞోపవీతముగా నేను తెచ్చినాను స్వామి. ఇక మరి నా దగ్గర ఏమున్నది ఇచ్చటానికి నీకు? మరి ఆ అంశ అనేటువంటిది ఏదైతే ఉన్నదో దానినే నీకు యజ్ఞోపవీతముగా సమర్పిస్తున్నాను, ఆనందమూర్తి ఆనందపడు అని చెప్పి ఇక్కడ మన గురువుగారు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి అలాంటి యజ్ఞోపవీతాన్ని మనము గురువునకు సమర్పించుకొని మరి పూజించుకుంటున్నాము. కాబట్టి మాతృశ్రీ శారదాంబ సమేత శ్రీ అమలానంద పాటల పండరీనాథరాజ్యాఖ్య రాజయోగి స్వగురు నిజగురు అచల గురు పరిపూర్ణ గురు పరబ్రహ్మణే నమః. శ్రీమద్గురునకు యజ్ఞోపవీతం సమర్పయామి అని ఈ శ్లోకము ద్వారా యజ్ఞోపవీతమును మద్గురుమూర్తికి మనము సమర్పించుకుంటున్నాము అని తెలియజేస్తూ ఇంతటితో ఈ భావాన్ని పూర్తి చేస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై.